ఈ మధ్య కాలంలో నీపై దాడి జరుగుతుంది అని సమాచారం అన్నగారు, మీరు జాగ్రత్తగా ఉండాలి అని నా విజ్ఞప్తి. జస్విక్, దాడులు ఆల్రెడీ రెండుసార్లు జరిగినాయి. రెండుసార్లు Chiluka Praveen మీద దాడి జరిగింది కాబట్టి తెలంగాణ సమాజంతో పాటు ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది చూసిండ్రు. నేను మళ్ళీ అంటున్నా, రెండు సార్లు దాడి జరిగింది. ఇప్పటి నుండి తిప్పికొట్టే దాడులే జరుగుతాయి. ఇక ఒక్కసారి భరిస్తాం, రెండు సార్లు భరిస్తాం, మూడోసారి తిరగబడి ఎదురు దాడులు చేస్తాం. హింస ఎప్పుడు తగ్గుతుంది అంటే హింసకు ప్రతి హింస జరిగినప్పుడే అవతలోడికి కూడా భయం పుడుతుంది. వాడు ఎంతసేపు మన మీద హింస చేయాలని చూస్తుంటే మనం గౌతమ బుద్ధుని బోధనలు, యేసుక్రీస్తు బోధనలు చెప్పుకుంటా కాసేపు మనం టైంపాస్ చేస్తే ఈలోపు మన ప్రాణం తీసేసుకొని పోతారు. కాబట్టి హింసకు ప్రతి హింస జరిగినప్పుడే శాంతి నెలకొంటుంది. అదే అశోకుడి సూత్రం. కళింగ యుద్ధం తర్వాతనే అశోకుడు కత్తిబారేసిండు. కళింగ యుద్ధంలో రక్తం ఏరులై పారుతాంటే చూసి ఇక ఈ హింస వద్దని కత్తిబారేసిండు. కాబట్టి ఎవరైనా ఇక దాడులకు వస్తే ఒక్క దెబ్బ కొట్టేలోపు పది దెబ్బలు పడతాయి. ఆ విషయంలో ఏమాత్రం చెప్పడానికో సందేహం ఏమాత్రం లేదు. ఎందుకంటే వచ్చే వాళ్ళది ప్రాణమే, మాది ప్రాణమే. నీకు నొప్పి తగిలితే కానీ మా నొప్పి ఏందో అర్థం కాదు. మేము ఈ సమాజం కోసం నిలబడుతున్నాం, ఏదో టైం పాస్కో లేకపోతే దోసుక తినడానికో ఇక్కడ చెప్తలేం. కాబట్టి జస్విక్, వంద శాతం ఇలాంటి కుట్రలు జరుగుతాయి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఇక్కడున్న ఆ తెలంగాణలో ఉన్న పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, మొన్న ఆడు వెర్రి ఆ సంపత్ నాయక్ అట వాడేవాడు, వాడు అంటాడు వేసి పడేస్తాం తీసి పడేస్తాం అంటాడు. మరి వాడు ఎక్కడ పుట్టిండో అర్థమైతే లేదు. ఇక కరీంనగర్ నుండి ఒక ఇద్దరు ముగ్గురు కాల్ చేసాం. ఇక దానికైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఒకటి, అక్కడ టీడీపీ ప్రభుత్వానికి కాంగ్రెస్, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రియుడు ప్రియసి ప్రేయసి బంధం కదా, ఖచ్చితంగా అనేక రకాలుగా ఉంటుంది మన మీద. కాకపోతే మనం భయపడవలసిన అవసరం లేదు, బాధపడవలసిన అవసరం లేదు. దాడులను తిప్పి కొడుతూనే మనం ముందుకు పోవాల్సిన అవకాశం ఉంటుంది.